మొత్తం టోటల్ కనిపిస్తా అలా.
నువ్వు అట్టే కుదిరి వస్తా ఉంది. వచ్చేసా.
ఇక్కడ ఈ పక్కన.
ఈడికి కుద్దు.
ఏమ్మా, స్మెల్ నీళ్ళు, కక్కుసు నీళ్ళు ఊరికి రాలా కదా? రైట్, ఇప్పుడే చెక్ చేసుకోండి. సైగ్గా కొన్ని ఎక్కువ వచ్చినాయని, కక్కుసు నీళ్ళు కానీ వచ్చేసినాయని కొన్ని గమనం ఉండిపోయారు.
కస్తూరి ఫోటో తీసుకో.
వాళ్ళకి అడిగి కాల్చి ఊదర పెడతారన్నా. ట్యాంకులో నీళ్ళు అంత ఎత్తి ఫస్ట్. ఓకే.
అందరికీ నమస్తే. నేను మీ సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. కీలపట్ల గ్రామ పంచాయతీలోని నలసానపల్లి గ్రామం ఇది. ఈ గ్రామంలో 20 సంవత్సరాల ముందు ఎప్పుడో పైప్ లైన్ వేయడం జరిగింది. ఆ పైప్ లైన్ వేసిన తర్వాత దాని తర్వాత మన రోడ్లు, డ్రైనేజ్ కాలువలు వేశారు. రీసెంట్గా ఈ మధ్యలోనే అదేదో డ్రైనేజ్ వాటర్ పైప్ లేకి లీక్ అయ్యి జనాలకు అందరికీ కూడా త్రాగే వాటర్ లేకి మిక్స్ అయిపోవడంతో గ్రామస్తులందరూ వచ్చి నా దగ్గరికి ఈ మరి డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయ్యి వస్తున్న తాగునీళ్ళకి ఈ సమస్యను పరిష్కారం చేయండి సర్పంచ్ గారు అని చెప్పడం జరిగింది. వచ్చి కూడా గ్రామం అంతా కూడా తిరిగి చూశాను. అది ఎక్కడ లీకేజ్ అయిందో మాకు తెలియట్లేదు. ఒక వారంగా మేమంతా చూసి మా వల్ల కాక తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ సమస్య ఎట్లే ఉంటే జనాలకు ఇబ్బంది వస్తుందని, రోగాలు వస్తాయనుకుని ఇప్పుడు ఆ సైడు ఈ సైడు రెండు పక్కల పైప్ లైన్ మళ్ళీ కొత్తగా, అంటే డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయిన పైపులు అవన్నీ కట్ చేపించేసి కొత్తగా మళ్ళీ కొత్త కనెక్షన్ అనేది పైపులు ఆ సైడ్ ఈ సైడ్ వేయడం జరిగింది. ఇప్పుడు రెండు పక్కల పైప్ లైన్ ఇంటింటికి ట్యాప్ వేసి ఇప్పుడు వాళ్ళకు డ్రైనేజ్ నీళ్ళు అనేది రాకుండా మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళకు గ్రామస్తుల సహాయంతో, అది కాకుండా ఇక్కడ ట్యూబ్ లెవెల్ పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు వాళ్ళకి అందివ్వడం జరిగింది.
ట్యూబ్ లెవెల్ సాయంతో, ట్యూబ్ లెవెల్
ఇట్లు మీ సర్పంచ్ చంద్రశేఖర్.